ఇద్దరికి విభేదాలు వచ్చినాయి. 50-50 సీట్లు కావాలన్నప్పుడు ఇవ్వను బొమ్మనమని పంపించేశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి తృతీయ పక్షంగా మిగిలిపోయింది. ఫస్ట్ ప్లేస్లో నవీన్ పట్నాయక్ బీజేడీ, రెండో ప్లేస్లో కాంగ్రెస్, మూడో ప్లేస్లో బీజేపీ.
హ్మ్.
ఆ మూడో ప్లేస్ కూడా ఎక్కడో ఉండేది.
హ్మ్.
గత 10-15 ఏళ్ళ నుంచి ఏం చేసుకుంది, నిదానంగా అడుగులు వేసుకుంటూ మన ద్రౌపది ముర్ము ఇంపాక్ట్ ఒరిస్సాలో దాన్ని ఏమంటారంటే గిరిజనులలో ఆదివాసీలు ఎక్కువ, అంటే గిరిజన తెగలు ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ద్రౌపది ముర్ముని తీసుకురాగానే అక్కడ ఇంపాక్ట్ చూపించింది.
హ్మ్.
అలాంటి ఇంపాక్ట్ ఇప్పుడు తమిళనాడులో కూడా చూపెడుతుంది అన్నట్టు ఒక ఆస్పెక్ట్. అంత మాత్రాన ఆయన్ని రాధాకృష్ణని పెట్టగానే తమిళనాడు ప్రజలందరూ ఓట్లేస్తారని కూడా అమాయకత్వం.
అదే.
కాకపోతే వన్ ఆఫ్ the factor కింద పనికొస్తుంది.
హ్మ్.
తమిళనాడు వాళ్ళకి అవకాశం ఇచ్చారు ఉపాధ్యక్షుడిగా, ఇంతవరకు కాంగ్రెస్ ఎప్పుడు ఇవ్వలేదుగా తమిళనాడు వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి పాయింట్ చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట.
హ్మ్. సరే, ఇంకో విషయం కూడా ఇక్కడ అంటే ఈ రహస్య వ్యూహాలను అనుకోవాలి. ఇది భారతీయ జనతా పార్టీ చేస్తుందా, ఆర్ఎస్ఎస్ చేస్తుందా అనేది ఒకటి. అలాగే మొన్న జగదీప్ ధన్ఖడ్ గారి ఎంపిక తర్వాత భారతీయ జనతా పార్టీ చాలా ఇబ్బంది పడింది. ఆయన ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన క్యాండిడేట్ కాదు, ఈసారైనా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలని తీసుకున్నారు. ఇది కూడా ఆర్ఎస్ఎస్ ఎంపికే అనేది ఎలా చూడాలి?
ఇక్కడ బేసిక్గా దాన్ని ఏమంటారు, అవగాహన రాహిత్యం. ఆర్ఎస్ఎస్ విధానాలు, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు తెలియని వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు. ఆర్ఎస్ఎస్ దాన్ని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనేది దాంట్లో సభ్యత్వం కూడా ఉండదు. ప్రాక్టికల్గా చెప్పాలంటే ఏ ఐడి కార్డు ఉండదు ఆర్ఎస్ఎస్, గుర్తుపెట్టుకోండి. అది ఒక వ్యవస్థీకృత నిర్మాణం, అంటే ఆలోచనల్ని తయారు చేస్తుంది. అనుబంధ విభాగాలే ఉంటాయి. అందులో విద్యార్థులైతే ఏబీవీపీ, యువతరంలో హిందుత్వ భావజాలం కాస్త ఎక్కువగా ఉండేటటువంటి వాళ్ళు బజరంగ్ దళ్, ఆడపిల్లలైతే దుర్గావాహిని, అట్లాగే ఉపాధ్యాయులైతే ఒక విభాగం ఉంటుంది అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మన లయన్స్ క్లబ్బు, రోటరీ క్లబ్ లాగా భారత వికాస్ పరిషత్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సమాజంలో పెద్ద మనుషులు, సర్వీస్ ఓరియంటెడ్, అట్లాగా వివిధ విభాగాలు ఉంటాయి దాంట్లో.
హ్మ్. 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 హ్మ్.
అంటే దాని భావజాలంతో ఉన్నోళ్ళు వీళ్ళందరూ కూడా.
అదే.
అలాగే రాజకీయ భావజాలం భారతీయ జనతా పార్టీ.
అవును.
ఇక్కడ ఆర్ఎస్ఎస్ ఈయన్ని పెట్టుకొని చెప్పదు.
హ్మ్. హ్మ్.
ఆర్ఎస్ఎస్ దగ్గర అలవాటు పడినటువంటి వాళ్ళు బీజేపీలో ఉంటారు.
అంటే వీళ్ళందరూ ఏదో ఒక టైంలో అనుబంధ సంఘాల్లో సభ్యులే కదా. అంటే ఆర్ఎస్ఎస్.
అవును.